హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పద్దెనిమిదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మీరు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టే ఒక్కసారి లోపలికి వస్తే తిరిగి బయటికి వెళ్ళడం అసాధ్యం. ఇక మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు అని అన్నాడు వర్ధన్. రే వర్ధన్, పాపలు బాగా డిసప్పాయింట్ అయినట్టున్నారు కదరా. మీలాంటి వెధవులు మంచితనమని ముసుగు వేసుకుని ఉంటారు. మేము మిమ్మల్ని అమాయకంగా గుడ్డిగా నమ్ముతాం. మీరేమో జస్ట్ ముసుగు తీసి మీ నిజ స్వరూపాలు చూపిస్తున్నారు. అంటే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు మారకపోతారా అని అనుకుంటాం. కానీ అలా అనుకోవడం మా తెలివి తక్కువతనం అని అంటుంది అనిల. మీరు మమ్మల్ని అమాయకంగా నమ్మితేనే కదా పాప మేము మిమ్మల్ని మోసం చేయగలిగేది. నీకొకటి తెలుసా అనిల, నమ్మిన వాళ్ళని మోసం చేయడం చాలా ఈజీ అని అన్నాడు మనోజ్. ఛీ, మీలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో తెలియదు, ఎందుకు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారో తెలియదు. మీలాంటి వారిని అచ్చ తెలుగులో మానవ మృగాలు అని అంటారు. మీరు మీ ఫ్యామిలీస్నే కాదు దేశానికి కూడా పనికిరాని చెత్త కుప్పలు. మీరు తప్పకుండా కుక్కచావు చేస్తారా అని అన్నది వర్ధన్ మనోజ్లతో. అంతే ఫట్టుమని అనిల చెంప మీద ఒక్కటిచ్చాడు వర్ధన్. గింగిరాలు తిరుగుతూ కింద పడిపోతుంది అనిల. వర్ధన్, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు నువ్వు మమ్మల్ని హింసించి బాధ పెడుతూ ఉండొచ్చు, కానీ ఈరోజు మేము మిమ్మల్ని ఏమీ చేయలేకపోవచ్చు. కానీ రేపటి రోజున మమ్మల్ని బాధ పెట్టినందుకు మా ఆడపిల్లల ఉసురు మీకు తప్పక తగులుతుందిరా. అప్పుడు మీ తప్పులను తలుచుకుంటూ బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒకరిని నాశనం చేయాలి, వంచించాలి అనే దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. అదే కర్మ ఫలితం అంటే అని అంటుంది అద్వైతం. అబ్బో, నీతి వాక్యాలు బాగానే వల్లిస్తున్నారులే. అమ్మో భయం వేస్తుంది మీ మాటలు వింటుంటే. నేనేంటో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పటికే మీకు బాగా అర్థమై ఉండాలి. నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో బాగా అర్థమైందనుకుంటాను అని అన్నాడు వర్ధన్. అర్థమైందిరా కుక్క, నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోకు. ఎందుకంటే మాకన్నా నీ బ్రతికేంటో నీకే బాగా తెలుసు. నీతి జాతి లేని జన్మలు మీవి, మనిషి రూపంలో ఉన్న మృగాలు మీరు. మీ అమ్మల్ని మీ ఇంట్లో ఆడవాళ్ళని కూడా తార్చండిరా, డబ్బులు బాగా వస్తాయి అని అంది అనిల. ఏంటే కూస్తున్నావు, ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నారిద్దరు. ఇంకొక నాలుగు రోజుల్లో మా బతుకులే కాదు మీ బతుకులు అంధకారంలో చిక్కుకుంటాయి అని అనిల జుట్టు పట్టుకుని ఈడ్చి రూంలో పడేశాడు. వెనుకనే మనోజ్ అద్వైతని సిరిని లాక్కొచ్చి రూంలో పడేస్తారు. వాళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వండిరా, దున్నపోతుల్లా తినడం కాదురా, చెప్పిన పని జాగ్రత్తగా చేయడం కావాలి అని అన్నాడు వర్ధన్. ఇంకొకసారి ఇలా జరిగిందంటే మీ పెళ్ళాం బిడ్డలు మిమ్మల్ని మర్చిపోవాల్సి వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాపలా కాయండి. తప్పైపోయింది సార్, ఇంకొకసారి ఇలా జరగదు, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి, వదిలేయండి సార్ అని అన్నాడు రంగా. చూడు, ఆ పనేదో తొందరగా చేయండి, మొదలే బయటంతా గందరగోళంగా ఉంది, వీళ్ళని ఇప్పుడిప్పుడే షిఫ్ట్ చేయలేము అని అన్నాడు వర్ధన్.
ఎలా తెలిసిందో ఏమో కానీ స్టూడెంట్స్ అంతా ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు కానీ వీళ్ళని బయటకు తీసుకువెళ్తే మొదటికే మోసం వస్తుంది. హా అవును మనోజ్, అందుకే డేవిడ్కి ఫోన్ చేసి మ్యాటర్ చెప్పి కొంచెం టైం అడుగుదామని అన్నాడు వర్ధన్. ఇక ఆనంద్కి ఏదో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ కాల్తో ఆనంద్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. చేతిలో నుండి ఫోన్ జారిపోతుంది. అవతలి వారు హలో హలో అంటున్నారు. జారిపోతున్న ఫోన్ సతీష్ అందుకున్నాడు. హలో ఎవరండి అని అన్నాడు సతీష్. సతీష్ వాళ్ళు చెప్పింది విని షాక్ కొట్టినట్టు అలాగే నిలబడిపోయాడు. సతీష్ ఏమైంది? ఆనంద్ చూస్తే అలా నువ్వేమో షాక్ కొట్టిన కాకిలా ఇలా నిలబడిపోయావు, ఏం జరిగింది సతీష్ అని సతీష్ చేతిని పట్టుకుని కదిపాడు రమేష్. సతీష్ షాక్ నుండి తేరుకొని హా అని అన్నాడు. సతీష్ are you okay? ఎవరు ఫోన్లో ఏం చెప్పారు? చాలా చిన్నగా ఫోన్లో చెప్పింది చెప్పాడు. రమేష్కి నోట మాట రాలేదు. బావా ఇప్పుడు మీకు ఏమైంది? మనం అందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళాలి పదండి అని అన్నాడు సతీష్. కార్తీక్కి మనోహర్కి కూడా ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు కూడా మేము స్పాట్కి వచ్చేస్తాం, మీరు పదండి అని ఇద్దరు చెప్పారు. అప్పుడే లక్ష్మి వచ్చి టీవీ ఆన్ చేసింది. టీవీలో న్యూస్ రీడర్ వార్తలు చదువుతూ ఉంది. లక్ష్మి, ఎందుకు టీవీ పెడుతున్నావు ఇప్పుడు? ఎవరి మనసులు ప్రశాంతంగా లేవు కదా అని అన్నాడు రమేష్. నేనిప్పుడు సరదాగా టీవీ పెట్టడం లేదండి, ఒకసారి అటు చూడండి. లక్ష్మి అలా అనడంతో రమేష్తో పాటు ఆనంద్ సతీష్ కూడా టీవీ వంక చూశారు. బ్రేకింగ్ న్యూస్ అంటూ నగరంలో నిన్న రాత్రి జంట హత్యలు కలకలం రేపుతున్నాయి. కాలేజీ స్టూడెంట్స్ అయిన ఇద్దరు అమ్మాయిలపై జరిగిన అత్యాచారం హత్య గురించి ఆ న్యూస్ రీడర్ చెబుతూ ఉంటే, లక్ష్మి ముందు ఆ టీవీ ఆఫ్ చేయి అని అన్నాడు రమేష్. ఆనంద్ అలా ఏం జరిగి ఉండదు, అది ఇంకెవరి గురించో అయి ఉంటుంది అంతే అని అన్నాడు రమేష్. అంతే అంతే అయి ఉంటుంది బావా, నా అద్వైత క్షేమంగానే ఉంటుంది కదా, ఉంటుంది కదా బావా అని చాలా దీనంగా అడిగాడు ఆనంద్. ఆనంద్ అందరికీ ధైర్యం చెప్పాల్సిన నువ్వే ఇలా అయిపోతే ఎలా చెప్పు? అద్వైతకి ఏమీ జరిగి ఉండదు, ముందు అక్కడికి పద. ఆనంద్ని సతీష్ని తీసుకుని రమేష్ వాళ్ళు చెప్పిన స్పాట్కి వెళ్లారు. అది ఒక నిర్మానుష్యంగా ఉండే ఎత్తైన కొండ ప్రదేశం. అటువైపు జనాలు కూడా చాలా తక్కువగా సంచరిస్తూ ఉంటారు. అలాంటి ప్లేస్లో ఇప్పుడు special team head mister Dilip Kumar పర్యవేక్షణలో అంతా హడావిడిగా ఉంది. ఒక పక్క డాగ్ స్క్వాడ్ క్లూస్ టీం బిజీగా ఉంటే మరొక పక్క మీడియా వాళ్లతో హడావిడిగా ఉంది. ఆనంద్, సతీష్, రమేష్ ముగ్గురు అక్కడికి వచ్చేశారు. సతీష్, నేను రాలేన్రా, మీరిద్దరూ వెళ్ళి చూడండి, చూసి తట్టుకునే శక్తి నాకు లేదురా అని అన్నాడు ఆనంద్. అది కాదు ఆనంద్. లేదు బావా, మీరు ముందు వెళ్ళి చూసిరండి, నేను తర్వాత వస్తాను. సతీష్, నువ్వు వెళ్ళి చూసిరారా, నేను ఆనంద్తో ఉంటాను అని అన్నాడు రమేష్. సతీష్ సరేనని తల ఊపి అక్కడికి వెళ్ళాడు. రెండు బాడీస్ గుర్తుపట్టలేనంతగా ఉన్నాయి. ముఖమంతా చెక్కేసి ఉంది. సతీష్కి ఏమీ అర్థం కాలేదు. ఆనంద్ దగ్గరికి వచ్చాడు సతీష్.
సతీష్ రాగానే తల ఎత్తి, సతీష్ కాదు కదా, నాకు తెలుసు నా అద్వైతకి ఏమీ కాదని సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు. సతీష్ ఏమీ మాట్లాడకుండా ఆనంద్ చేయి పట్టి రా అన్నట్టు చూశాడు. ఇంకెందుకురా, మనం ఇంటికి వెళ్ళిపోదాము. ఈలోపు కార్తీక్, సిఐ మనోహర్ కూడా అక్కడికి వచ్చేశారు. ఆనంద్ గారు, మీరు ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తే సరిపోతుంది, తను అద్వైత అయ్యి ఉండదులే అని అన్నాడు కార్తీక్. మరి కానప్పుడు నేనెందుకు చూడడం, ఇంటికి వెళ్దాం పదండి అని అన్నాడు ఆనంద్. ఆనంద్, ఒకసారి మీరు కూడా కాదని కన్ఫర్మ్ చేస్తే తర్వాత వాళ్ళ ప్రొసీజర్ ఏదో వాళ్ళు చేసుకుంటారు అంతే, దానికోసమే మిమ్మల్ని చూడమంటున్నాను, రండి వెళ్దాం అని ఆనంద్ని తీసుకుని వెళ్లారు. మనోహర్ని చూసి, మీరెందుకు వచ్చారు, మీకు ఈ కేసుకి సంబంధం లేదు కదా, ఇక మీకేం పని ఇక్కడ అని అడిగాడు దిలీప్ కుమార్. అది ఆనంద్తో వచ్చాం సార్, ఎంతైనా మొదటి నుండి ఈ కేసు డీల్ చేసింది నేనే కదా సార్, మాకు కూడా క్యూరియాసిటీ ఉంటుంది కదా ఏమైందోనని అని అన్నాడు మనోహర్. సరే సరే, బాడీని చూసి అవునో కాదో కన్ఫర్మ్ చేసి చెప్పండి, మీడియా ముందు అంతకంటే ఎక్కువగా రెట్టించి మాట్లాడడం మంచిది కాదని సైలెంట్గా పక్కకి వెళ్ళాడు దిలీప్ కుమార్. పదండి ఆనంద్ అని బాడీస్ దగ్గరికి తీసుకెళ్లాడు మనోహర్. ఒక కానిస్టేబుల్ సైగ చేశాడు అక్కడ ఉన్న ఇంకొక కానిస్టేబుల్కి. అతడు వెంటనే చేతిలో ఉన్న లాఠీతో మొహంపై ఉన్న గుడ్డని పక్కకి జరిపాడు. ఆ అమ్మాయి మీ భార్యేనా అని కానిస్టేబుల్ అడిగేలోపే ఆనంద్ దబ్బున కింద పడిపోయాడు. గుడ్డ కింద ఉన్న ముఖం చూసేసరికి ఆనంద్కి కళ్ళల్లో నుంచి నీరు నిశ్శబ్దంగా కారిపోతూ ఉంది. ఆ ముఖం చెక్కేసి ఉంది. చంద్రబింబంలా వెలిగే ముఖం భయంతో బిగుసుకుపోయినట్లుగా ఉంది. ముక్కులో నుంచి రక్తం బాగా కారినట్టుగా ఉంది. ఆ రక్తపు మరకలు ఇంకా చెంపల కింద అలాగే ఉన్నాయి. ముఖం మీద గాయాలు ఇంకా పచ్చిగా ఉన్నాయి. పైపెదం పగిలి రక్తం గడ్డకట్టి ఉంది. అద్వైతలో చలనం లేదు. అచ్చం నిద్రపోతున్నట్లుగానే ఉంది. కానీ కాదు. ఆనంద్ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆకాశం విరిగి కింద పడిపోతుందేమోనంతగా గట్టిగా, గుండె పగిలేంత గట్టిగా ఘోరంగా ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న పోలీస్ బాడీ మీద ఉన్న వస్తువులను తీసి కవర్లో వేసి సతీష్కి ఇచ్చాడు. సతీష్ ఆ వస్తువులను తీసుకుని ఆనంద్ పక్కకు వెళ్ళి భుజం మీద చేవేశాడు. రే సతీష్, అద్వీరా అంటూ సతీష్ని పట్టుకుని ఏడ్చేశాడు ఆనంద్. ఊరుకో అని కానిస్టేబుల్ ఇచ్చిన వస్తువులను ఆనంద్కి ఇచ్చాడు సతీష్. ఆనంద్ ఆ వస్తువులను చూసి అందులో ఉన్న రింగ్ని బయటకు తీశాడు. అది అతను స్పెషల్గా రెండు ఏళ్ళు కలిసి ఉండే విధంగా వాళ్ళ ఎంగేజ్మెంట్ రింగ్ చేయించాడు. అది చూడగానే బోరున ఏడుస్తూ, సతీష్, ఇది మా ఎంగేజ్మెంట్ రింగురా, అద్వి నన్ను వదిలి వెళ్ళిపోయిందిరా, ఇక నేను ఎవరి కోసం బతకాలిరా అంటూ పరిగెత్తుకుంటూ కొండ చివరికి వెళ్ళాడు దూకడానికి. వెనుకనే సతీష్, రమేష్, కార్తీక్ స్పీడ్గా వెళ్ళి ఆనంద్ని పట్టుకున్నారు. నన్ను వదలండి, వదలండి నన్ను, నేను చచ్చిపోతాను, నా అద్వి లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను, నన్ను వదలండి అని గింజుకున్నాడు. సతీష్ బలమంతా ఉపయోగించి ఆనందిని లాగి చెంప మీద ఈడ్చి కొట్టాడు.
సతీష్ని కౌగిలించుకుని, రే బావా, నా అద్వి నన్ను వదిలి వెళ్ళిపోయిందిరా. అయినా తను నన్ను అలా ఎలా వదిలేసి వెళ్తుంది? నన్ను ఒంటరిని ఎలా చేస్తుంది? లేదు లేదు, నా అద్వి బతికే ఉంది, నాకు ఆ నమ్మకం ఉందిరా అని అన్నాడు ఆనంద్. ఆనంద్, ఇది నిజం, అద్వైత చనిపోయింది, మన చిన్ను ఇక మనకు లేదు అని అన్నాడు సతీష్. నేను నమ్మలేకపోతున్నానురా ఆనంద్ గారు, ఇది నమ్మలేని నిజం, కానీ మనం నమ్మక తప్పదు అని ఆనంద్ని అక్కడి నుంచి తీసుకువెళ్లారు. అనిల పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఆ బాడీ అనిలదే అని కన్ఫర్మ్ చేశారు. రెండు బాడీసు అద్వైత అనిల బాడీవే అని కన్ఫర్మ్ అయ్యాక వాటిని పోస్ట్ మార్టం పంపించాలని చూస్తూ ఉన్నారు. సార్, నాకెందుకో అనుమానంగా ఉంది అని అన్నాడు కార్తీక్. షూ, మనం ఇప్పుడు చూడ్డం తప్ప చేయడం ఏమీ ఉండదు, మాట్లాడకుండా జరిగేది చూడు, అంతే మనం చేయాల్సింది అని అన్నాడు మనోహర్. I'm sorry Anand, me situation నేను అర్థం చేసుకోగలను, ప్లీజ్ మాతో కోఆపరేట్ చేయండి. ఇంకాసేపట్లో పోస్ట్ మార్టం ఆఫీసు వస్తారు, ఆ పని అయ్యాక బాడీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని అన్నారు దిలీప్ కుమార్ గారు. ఏమైంది నా భార్యకేమైంది? ఒంటి నిండా ఈ రక్తపు మరకలేంటి? అలా ముఖం చెక్కేసి ఉంది, అసలు ఏమైందో చెప్పండి సార్ అని అన్నాడు ఆనంద్. ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు తెలియలేదు. మధ్యాహ్నం రెండు గంటలకు ఫోన్ వచ్చింది. ఇక్కడ ఇరవై ఏళ్ళు వయసున్న ఇద్దరు అమ్మాయిలు బాడీస్ ఉన్నాయని చెప్పారు. మీరు నమోదు చేసిన మిస్సింగ్ కేసేమో అని మీకు కబురు పెట్టాం, అంతే మాకు తెలిసింది. కానీ కానిస్టేబుల్ని బాడీస్ని పోస్ట్ మార్టం పంపించమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దిలీప్ కుమార్. సార్, ఆ పని అయిపోయాక మీ బాడీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని అన్నాడు కానిస్టేబుల్. ఇక నెక్స్ట్ డే ఉదయం పది గంటలవుతుంది. తర్వాత పోస్ట్ మార్టం చేశాక అద్వైత శవాన్ని ఆనంద్కి, అనిల శవాన్ని అనిల తల్లిదండ్రులకు అప్పగించారు. ఆ రోజు సాయంత్రానికి అద్వైత దహన సంస్కారాలు పూర్తి చేశాడు ఆనంద్. వచ్చిన బంధువులెవరికీ కూడా అంతు చిక్కని విషయం అద్వైత ఎలా చనిపోయిందా అని, ఎవరు ఇంత దారుణానికి ఒడిగట్టారు అనేది ఎవరికీ తెలియడం లేదు. ఆనంద్కి ఇదంతా ఒక పీడకల అయితే బాగుండు అనుకుని ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. బంధువులు ఓదార్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంట్లో ఇక నుండి ఎప్పుడు శ్మశాన నిశ్శబ్దమే అని అనుకుంటూ బాధపడుతూ ఉంది సుమతి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.